మల్కాజిగిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొందరు ఓ సిస్టమ్ పనిచేస్తా ఉంది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి కుత్బుల్లాపూర్ అని చెప్పి, మేడ్చల్ అని చెప్పి. నేను ఎట్టి పరిస్థితిలో మల్కాజ్గిరి అభ్యర్థిగానే పోటీ చేస్తా ఉన్నాను. మల్కాజ్గిరి ప్రజలను కంఠంలో ఊపిరిండే వరకు మర్చిపోయే ప్రసక్తి లేదు. వారు నాకు last time seventy four thousand majority ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి ప్రజలతోనే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మల్కాజ్గిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొందరు ఓ సిస్టమ్ పనిచేస్తా ఉంది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి కుత్బుల్లాపూర్ అని చెప్పి, మేడ్చల్ అని చెప్పి. నేను ఎట్టి పరిస్థితిలో మల్కాజ్గిరి అభ్యర్థిగానే పోటీ చేస్తా ఉన్నాను. మల్కాజ్గిరి ప్రజలను కంఠంలో ఊపిరిండే వరకు మర్చిపోయే ప్రసక్తి లేదు. వారు నాకు last time seventy four thousand majority ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి ప్రజలతోనే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మల్కాజ్గిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొందరు ఓ సిస్టమ్ పనిచేస్తా ఉంది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి కుత్బుల్లాపూర్ అని చెప్పి, మేడ్చల్ అని చెప్పి. నేను ఎట్టి పరిస్థితిలో మల్కాజ్గిరి అభ్యర్థిగానే పోటీ చేస్తా ఉన్నాను. మల్కాజ్గిరి ప్రజలను కంఠంలో ఊపిరిండే వరకు మర్చిపోయే ప్రసక్తి లేదు. వారు నాకు last time seventy four thousand majority ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి ప్రజలతోనే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మల్కాజ్గిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొందరు ఓ సిస్టమ్ పనిచేస్తా ఉంది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి కుత్బుల్లాపూర్ అని చెప్పి, మేడ్చల్ అని చెప్పి. నేను ఎట్టి పరిస్థితిలో మల్కాజ్గిరి అభ్యర్థిగానే పోటీ చేస్తా ఉన్నాను. మల్కాజ్గిరి ప్రజలను కంఠంలో ఊపిరిండే వరకు మర్చిపోయే ప్రసక్తి లేదు. వారు నాకు last time seventy four thousand majority ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి ప్రజలతోనే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మల్కాజ్గిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొందరు ఓ సిస్టమ్ పనిచేస్తా ఉంది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి కుత్బుల్లాపూర్ అని చెప్పి, మేడ్చల్ అని చెప్పి. నేను ఎట్టి పరిస్థితిలో మల్కాజ్గిరి అభ్యర్థిగానే పోటీ చేస్తా ఉన్నాను. మల్కాజ్గిరి ప్రజలను కంఠంలో ఊపిరిండే వరకు మర్చిపోయే ప్రసక్తి లేదు. వారు నాకు last time seventy four thousand majority ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి ప్రజలతోనే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.